కాంగ్రెస్ ప్రభుత్వంతో పోరాటం చేసైనా ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తానని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి స్పష్టం చేశారు. గత సంవత్సరం ఇదే సమయానికి నియోజకవర్గంలోని డెబ్బై శాతం చెరువులు గోదావరి జలాలతో కళకళలాడుతున్నాయని, గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా ఏంటో ప్రజలే గుర్తు చేసుకోవాలన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం నాగిరెడ్డిపల్లి గ్రామంలో పలు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ప్రారంభించారు. ఐదు లక్షల వ్యయంతో చేపట్టిన ఓపెన్ జిమ్తో పాటు బాల వికాస కేంద్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రారంభించారు. అనంతరం విద్యుత్ ఆదా చేసుకోవడం కోసం మండలానికి చెందిన మూడు వేల మంది రైతులకు ముప్పై లక్షల విలువ చేసే మూడు వేల కెపాసిటర్లను అందజేశారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో తనను అత్యధిక మెజార్టీతో గెలిపించిన బచ్చన్నపేట మండల ప్రజలకు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ భాగ్యలక్ష్మి, మాజీ రైతు బంధు సమితి జిల్లా అధ్యక్షుడు రమణారెడ్డి, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఎలక్షన్లో ప్రామిస్ చేసిన తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కొద్దిగా మర్చిపోతారు. కానీ మీ సర్పంచ్ గారు వెంట ఉండి నాకు ఖచ్చితంగా ముందు కావాలని చెప్పేసి వెంటబడి దాన్ని నేను మూడు గ్రామాలే చెప్పిన ఇక్కడ బచ్చన్నపేటలో, ఒకటి కొన్నే, రెండు పోచన్నపేట, మూడోది ఇది. ఆ మూడు గ్రామాల సర్పంచ్లు కూడా వెంటబడి మొత్తం తీసుకున్నారు, పెట్టించిండ్రు. అందులో మిగతా వాళ్ళు రెండింటిని చేసుకోమని చెప్పిన స్టార్ట్ అయి ఉంటే నాకు తెలిసి ఇక్కడ లేదు మీరు రావాలి సార్ అని చెప్పేసి శశిధర్ వెంటబడి ఉన్నాడు. గోదావరిలో నీళ్లు ఎప్పటికి వస్తూ ఉంటాయి. గోదావరిలో నీళ్ళు అనేది రాకుండా ఉండేవి. గోదావరి ఎప్పుడైతే మనం ఇక్కడ ఫీల్డ్ మనం అసలు ఎత్తుకుంటామో నీళ్లు, సమ్మక్క సారక్క దాని దగ్గర రిజర్వాయర్ ఉంటుందో సమ్మక్క రిజర్వాయర్, దానికంటే ముందు నీళ్లు ఎప్పటికి వస్తూనే ఉంటాయి. ఒకవైపు కాళేశ్వరం నుంచి వచ్చే నీళ్లు, అట్లానే ఒరిస్సా నుంచి వెళ్ళి ఇంద్రావతి నుంచి వచ్చే నీళ్లు కలిపి ఆడ ఎండాకాలం కూడా నీళ్లు వస్తుంటాయి. ఆ నీళ్లు ఎత్తుకోవడానికి అని చెప్పి మనకు కరెంట్ కావాలి అంతే. నీళ్లు ఎత్తుకోవడానికి కావాల్సిన మోటార్లు ఫిట్ చేసినాం, ఎక్కువ కెపాసిటీ మోటార్లు ఫిట్ చేసినాం. అదేవిధంగా కాలువలు అవన్నీ కూడా బాగు చేసుకున్నాం. మల్లన్న సాగర్ నుంచి తపాసుపల్లి కూడా పని నడుస్తా ఉన్నది. ఎందుకంటే మనకి ఇరవై నాలుగు గంటలు మనకు నీళ్ళు వచ్చేటట్టు ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో నానాడు కేసీఆర్ గారు ప్రయత్నం చేసి తపాసుపల్లి రిజర్వాయర్ ఎప్పటికీ నిండుకుండలా ఉండాలని అనుకున్నారు. తపాసుపల్లి నిండితే మనకి ఏముంది, పైన ఉంటే మనకి ఇమీడియట్ గా వచ్చేస్తుంది.